నమస్కార్, ఆర్సన్ వుడ్స్ నుండి ఆశిష్ మిట్టల్. మరియు ఈ వీడియోలో నాకు డైనింగ్ సెట్ ఉంది. దానితో పాటు నా దగ్గర క్రోకరీ క్యాబినెట్ మరియు సర్వర్ యూనిట్ ఉన్నాయి. నేను మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. దానికి ముందు నేను ఇప్పుడు మీకు చూపించబోయే ఉత్పత్తి మీరు ఫర్నిచర్ కోసం వెతుకుతున్న అనేక షోరూంలు, ఫర్నిచర్ షోరూంలు లేదా మరెక్కడైనా సందర్శించినట్లయితే నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను మీరు ఇలాంటివి కనుగొనలేరు. మీరు ఇటలీ నుండి లేదా మిడిల్ ఈస్ట్ నుండి దిగుమతి చేసుకుంటున్న షోరూంలో ఇలాంటివి కనుగొనవచ్చు. కానీ మేము ఇక్కడ తయారు చేస్తున్నాము. భారతదేశంలో మన స్వంత భారత్, మన స్థానిక కళాకారులు, కుషన్ కుర్రాళ్లు, పెయింట్ కుర్రాళ్లు, క్రాఫ్టర్లు, కళాకారులు అందరూ భారతీయులు, భారతీయులు. మరియు ఇంత చక్కటి నాణ్యత, ఇంత చక్కటి డిజైన్లు అన్నీ భారతదేశంలోనే తయారు చేయబడ్డాయి. ముందు డైనింగ్ చూద్దాం. ఇది 6-4 అడుగుల ఎత్తు, 6 అడుగులు ఇలా, 4 అడుగులు ఇలా, 6 సీట్ల డైనింగ్. డబుల్ చెక్కిన కుర్చీ, వెనుక వైపు మీరు చూసే చెక్కడం. అదేవిధంగా మేము ముందు భాగంలో చెక్కడం మరియు చాలా చక్కని మరియు విభిన్నమైన కుర్చీని కలిగి ఉన్నాము. మీరు గమనిస్తే ఇది రెండు వైపులా చాలా తేలికపాటి హ్యాండిల్ డిజైన్ను కలిగి ఉంది. మరియు అంతటా చెక్కడం. నేను మీకు పెయింట్ మరియు ఫాబ్రిక్ గురించిన వివరాలను కొంచెం తర్వాత ఇస్తాను. నేను పేర్కొన్న విధంగా 6 అడుగుల నుండి 4 అడుగుల పైభాగంలో ఉన్న కొలతలు మొదటి పట్టికను మీకు ఇస్తాను. ఈ భాగం వరకు కుర్చీ 51 అంగుళాల ఎత్తు ఉంటుంది. ఎడమ నుండి కుడికి 26 అంగుళాలు మరియు ముందు నుండి వెనుక 24 అంగుళాలు. అది విశాలమైన కుర్చీ. నేను దానిపై కూర్చుంటాను. నేను ఎంత స్థలాన్ని పొందుతున్నానో మీరు చూడవచ్చు. ఇది చాలా విశాలమైనది మరియు నేను దీని మీద చాలా హాయిగా కూర్చోగలను. మేము కుర్చీలో పొందే నిజమైన మహారాజా రాయల్ లుక్. మరియు వెనుక చెక్కడంతో మీరు ఎక్కడ ఉంచినా సెట్ మొత్తం చాలా అందంగా కనిపిస్తుంది. ఇది అద్భుతంగా అందంగా కనిపిస్తుంది. మరియు కుర్చీ మాత్రమే కాదు, కళాఖండం ఈ సెట్ యొక్క ప్రధాన ఆకర్షణ. పటిష్టమైన టేకు చెక్కతో చేసిన ఈ డైనింగ్ టేబుల్ కొంచెం బరువైనది మరియు డైనింగ్ టేబుల్పై పని చూద్దాం. మీరు ఇక్కడ చూస్తున్నది మొత్తం చెక్క. ఇది రెసిన్ కాదు, ఇది ఫైబర్ కాదు, ఇది ఏ ఇతర స్థానిక కలప కాదు. ఇది టేకు చెక్క, ఘనమైన టేకు చెక్క మరియు రంగు లోహ బంగారం. మీరు చూస్తున్న అన్ని క్రాఫ్టింగ్ పనులు స్థానిక కళాకారులచే చేతితో చేయబడతాయి. వారు కాగితంపై చేతితో గీస్తారు. ఆపై మీరు ఇక్కడ చూస్తున్న అద్భుతమైన ముక్కలుగా చెక్కను చెక్కారు. మరియు మీరు చూస్తున్న మధ్యలో రంగు మహోగని షేడ్. మరియు ఈ మహోగనికి ఆకృతి వంటి ఆకృతి పాలరాయి ఉంది. ఈ కెమెరాతో వీడియో సాధ్యమైతే మీరు ఇక్కడ చూడవచ్చు. మరియు శిల్పకారుడు, పెయింట్ చేసే వ్యక్తి, మాస్టర్ పెయింటర్ యూనిట్ నుండి బయటకు వచ్చిన ఆకృతిని పాలరాయి వంటి కళ్లతో చూడవచ్చు.
మరియు మేము చేస్తున్న పని ఇదే. మీరు సహజ చెక్క ముగింపుని ఇష్టపడతారు, మీరు వాల్నట్ ముగింపు వంటి ముదురు రంగును ఇష్టపడతారు, లేదా మీకు ఏదైనా పెయింట్ రంగు, తెలుపు, off white, gold, metallic gold కావాలి.
పురాతన బంగారం, గులాబీ బంగారం మరియు వెండి, ట్రిపుల్ షేడ్, డ్యూయల్ షేడ్, చాలా వస్తువులు, షాంపైన్, చాలా రంగులు మనం చేస్తున్నాము మరియు ఈ రంగులన్నీ మేము ఇప్పటికే చేశాము.
మేము దానిని తయారు చేశాము మరియు లో 1500 కంటే ఎక్కువ వీడియోలు ఉన్నాయి. ఇక్కడ మేము ఇప్పటికే అన్ని అంశాలను వివరంగా చూపించాము. ఇక్కడ నేను మీకు మా ఫర్నిచర్ యొక్క మరో అద్భుత కళాఖండాన్ని చూపుతున్నాను. మిగిలిన రెండు అంశాల గురించి మరింత ముందుకు వెళ్లే ముందు నేను మీకు కొంచెం వివరంగా తెలియజేస్తాను. మీరు ఆన్లైన్కి వెళ్లి రాయల్ ఫర్నిచర్ కోసం శోధించినప్పుడు సాధారణంగా ఏమి జరుగుతుంది? లేదా ప్రీమియం ఫర్నిచర్, లేదా మీరు చాలా డిజైనర్ ఫర్నిచర్ కోసం వెతుకుతున్నారు. చాలా చిత్రాలు ఆర్సేన్ తప్ప, మా చిత్రంలో లోగోలు ఉన్నందున ఆర్సెన్ తప్ప మీకు చిత్రాలు వస్తే వాటిలో 95% చిత్రాలు కేటలాగ్ చిత్రాలే. కేటలాగ్ అంటే సాఫ్ట్వేర్ ద్వారా రూపొందించబడిన చిత్రం. ఇవి అసలు ఫోటోలు కావు. ఈ చిత్రాలు షాండిలియర్ మరియు కార్పెట్లు మరియు కిటికీతో పూర్తి సెటప్ను కలిగి ఉంటాయి. టేబుల్ లాంప్ మరియు ఈ వస్తువులన్నీ వైపులా చూస్తున్నాయి. ఇవి పూర్తిగా సాఫ్ట్వేర్ల ద్వారా తయారు చేయబడ్డాయి. కాబట్టి ఈ చిత్రాలు ఆర్ఎస్ఎం వద్ద వాస్తవంలోకి వస్తున్నాయి. మరియు ఇది నేను మీకు చూపిస్తున్న ఒక భాగం. మళ్లీ కేటలాగ్ లేదు మరియు ఈ రోజుల్లో ఈ చిత్రాలను రూపొందించడం చాలా సులభం. మిథునరాశి మీరు ఏదైనా ఇతర యాప్కి వెళ్ళినా నాకు ఈ రకమైన టేబుల్ని ఇవ్వండి, అది మీకు ఒక అద్భుతమైన భాగాన్ని చాలా సృజనాత్మకమైన డిజైన్తో విసిరివేస్తుంది. అయితే ఇక్కడ మేము నిజమైన భాగాన్ని మీ ముందు ఉంచుతున్నాము. మరియు హోమ్ డెలివరీతో భారతదేశంలోనే కాదు, 55 దేశాలు. ఈ సెట్ మొత్తం బెంగళూరుకు వెళుతోంది మరియు మేము మీ ఇంటికి ప్రతిచోటా డెలివరీ చేస్తున్నాము. మేము కలిగి ఉన్న సర్వర్కి వస్తున్నాము. దీనికి 3 అడుగుల ఎత్తులో 7.5 అడుగుల క్యాబినెట్ వచ్చింది. ఈ ప్రాంతం 18 అంగుళాలు మరియు ఇది ఇప్పటివరకు 24 అంగుళాలు. మీరు స్తంభం ఉబ్బెత్తుగా కనిపిస్తే పిల్లర్ డిజైన్. మరలా ఇందులో భిన్నమైన ఛాయే. మాకు తెలుపు ఉంది, మాకు మహోగని నీడ ఉంది. మళ్లీ ఆ పాలరాయి మహోగని మరియు లోహ బంగారంగా కనిపిస్తుంది. కాబట్టి ఇందులో 3 రంగులు. ఇక్కడ మనకు ఉన్న ఫ్రేమ్ 6 అడుగుల ఎడమ నుండి కుడికి 4 అడుగుల ఎత్తులో ఉంటుంది. అద్దం ఫ్రేమ్పై కూడా అద్భుతమైన పని. మీరు అన్ని భారీ చెక్కడం చూడవచ్చు. అద్దం ఫ్రేమ్పై చాలా లోతుగా చెక్కడం మరియు అద్దం ఎంత లోతుగా ఉందో ఇక్కడ మీరు చూడవచ్చు. మరియు అద్దం చాలా బరువైన కలప మరియు అన్ని టేకు చెక్క ఘన టేకు కలప మధ్య ప్రాంతం ముందు నుండి వెనుకకు 7 అంగుళాల వెడల్పు ఉంటుంది. మరియు ఇది మేము ఇక్కడ చేసే భారీ లోతైన చెక్కడం. చాలా ప్రదేశాలలో మీరు మెషీన్లచే తేలికపాటి చెక్కడం చూస్తారు, కానీ ఇక్కడ మేము చేతి పనులు చేస్తాము. మరియు ఈ అద్భుతమైన పని, అద్భుతమైన నాణ్యత మరియు రుచి కోసం కలప చాలా చాలా కాలం పాటు చాలా మన్నికైనది.
పెయింట్స్ యొక్క చాలా మంచి నాణ్యత, మంచి కళాకృతి మరియు మీ ఎంపిక ప్రకారం.
నేను ఎంపిక పాయింట్కి తిరిగి వస్తాను. దీనికి ముందు నేను మీకు ఇది మరొక అద్భుతమైన భాగాన్ని చూపుతాను. టపాకాయల యూనిట్. ఈ క్రోకరీ యూనిట్ ఈ ప్రాంతంలో 4 అడుగుల ఎడమ నుండి కుడికి ఉంది. ఆధారం వెలుపల ఉంది కాబట్టి ఇది 54 అంగుళాలు ఈ పాయింట్ నుండి 4.5 అడుగులు, 7.5 అడుగుల ఎత్తు మరియు 24 అంగుళాల లోతు, 2 అడుగుల లోతు. మరియు వెనుక మీరు చెక్కడం పనిని చూడవచ్చు.
పైభాగంలో వెనుక భాగంలో చక్కటి కార్డ్ పీస్, మీరు పైన అందమైన చెక్కడం మరియు మళ్లీ మహోగని యొక్క లోహపు నీడను చూడవచ్చు.
క్రోకరీ యూనిట్తో పాటు దీనికి డబుల్ డోర్ యూనిట్ ని కలిగి ఉంది మరియు ఒకసారి మేము రెండు వైపులా గాజును కలిగి ఉన్నాము మరియు దాని లోపల అల్మారాలు ఉపయోగం కోసం సిద్ధంగా ఉన్నాయి. గ్లాస్ వర్క్, మిర్రర్ వర్క్ మరియు మార్బుల్ వర్క్ మేము ఇక్కడ చేయము, ఎందుకంటే రవాణా సమస్య మరియు ఇవి పెళుసుగా ఉండే వస్తువులు మరియు సైట్లో చాలా సులభంగా చేయవచ్చు. వ్యక్తులు మీ స్థలానికి రావచ్చు మరియు మీకు కావలసిన విధంగా అందించగలరు. చాలా ఇళ్లలో కిటికీలు మరియు అద్దాలు పని చేయడం మరియు ప్రజలు సైట్ వద్దకు వచ్చి దీన్ని చేయడం వలన దీన్ని ఎలా చేయాలో ప్రజలకు తెలుసు. కాబట్టి భారతదేశంలో సాధారణంగా మనం అలా చేయము. కానీ అది భారతదేశం వెలుపల వెళ్లే కంటైనర్ అయితే మరియు మేము దీన్ని చేయాలనుకుంటే మేము దానిని సంతోషంగా చేస్తాము, ఎందుకంటే ఒకే వస్తువులను పంపడం కంటే కంటైనర్ చాలా సురక్షితమైనది.
అందుకే మేము దానిని భారతదేశం వెలుపల కంటైనర్లలో నిర్వహించగలుగుతున్నాము.
ధరల విషయానికి తిరిగి వస్తున్నాము. మేము దానిని ఇక్కడ తయారు చేస్తున్నాము. ఆర్సేన్ తయారు చేస్తోంది మరియు మీరు స్వీకరిస్తున్నారు.
మధ్యలో మధ్యవర్తి, కమిషన్ ఏజెంట్, వ్యాపారి ఎవరూ లేరు.
కాబట్టి మీరు ఎల్లప్పుడూ ఆర్సేన్ నుండి ఉత్తమ ధరను పొందుతారు, ఎందుకంటే ఇది ఫ్యాక్టరీ ధర. చివరి మరియు అతి ముఖ్యమైన విషయం ఎంపిక భాగం గురించి. ఇంటీరియర్ డిజైనర్లు మరియు ఆర్కిటెక్ట్లకు కూడా ఇది ఆసక్తికరంగా ఉంటుంది, ఎందుకంటే వారు ఎల్లప్పుడూ చాలా సృజనాత్మక డిజైన్లు, చాలా ఆసక్తికరమైన డిజైన్లతో ముందుకు వస్తారు.
మరియు ఈ సమయంలో ప్రజలు ఎందుకంటే కష్టం. వారి ఎంపిక మరియు ప్రజలు అందించేవి సరిపోలడం లేదు.
ఇక్కడ మేము మీకు కావలసిన వాటిని అందిస్తాము మరియు ఎంపిక అనేక అంశాలను కలిగి ఉంటుంది.
మొదటిది స్వయంగా డిజైన్.
మీకు ఏది ఇష్టం? కనుక ఇది ఈ డిజైన్ కావచ్చు. మీరు తేలికైన డిజైన్ను ఇష్టపడతారు.
మీరు ఫ్రెంచ్ డిజైన్ను ఇష్టపడతారు లేదా అది వేరే రంగు లేదా విభిన్న ఫాబ్రిక్ మరియు పరిమాణాలు కావచ్చు.
ప్రతి ప్రదేశం భిన్నంగా ఉంటుంది కాబట్టి ఈ విషయాలన్నీ కలిసి ఉంటాయి. కాబట్టి మీరు చాలా పెద్ద గది లేదా చిన్న గదిని కలిగి ఉండవచ్చు. ఈ పట్టిక 6-4గా ఉంటే ఉత్పత్తి సరిగా సరిపోయేలా ఉండాలి మరియు మీకు పెద్ద స్థలం ఉంటే ఇది చాలా చిన్నదిగా కనిపించవచ్చు.
కానీ మీరు 8 సీట్లు లేదా 10 సీట్ల కోసం వెళుతున్నట్లయితే మీకు అలాంటి స్థలం లేదు. కాబట్టి స్పష్టంగా అది నిర్దిష్ట స్థలానికి సరిపోలాలి.
అప్పుడు రంగు భాగం గురించి వస్తుంది.
రంగులు, నేను మీకు చెప్పినట్లుగా ప్రజలు ఇష్టపడే మరియు మరిన్ని రంగులను మేము ఇప్పటికే అందుబాటులో ఉన్న అన్ని రంగులను పూర్తి చేశాము.
కాబట్టి మీరు ఏదైనా ఇష్టపడతారు మరియు మేము ఇక్కడ చేస్తున్నాము. మరియు ఇతర ముఖ్యమైన విషయం ఫాబ్రిక్ గురించి.
ఫాబ్రిక్ అనేది మొత్తం విషయాన్ని మార్చగల ఒక విషయం.
మేము దీనికి వేరే ఫాబ్రిక్ను ఉంచాము. ఇది చాలా భిన్నంగా కనిపిస్తుంది. మనం వేసుకునే బట్టల విషయంలోనూ అంతే.
నేను సూట్ వేసుకుని ఉంటే నేను భిన్నంగా కనిపించవచ్చు. నేను కుర్తా ప్యామా ధరించి ఉంటే నేను భిన్నంగా కనిపించవచ్చు.
ఇది పూర్తిగా థీమ్ పార్ట్ గురించి.
కాబట్టి మీకు తోలు కావాలంటే మీకు వేరే ఫాబ్రిక్ ఇష్టం, మీకు లెదర్ కావాలి, మీకు ఫాక్స్ లెదర్ శాకాహారి తోలు కావాలి కూడా, మేము దానిని లేదా ఒరిజినల్ లెదర్ అని పిలుస్తాము.
లేదా స్వెడ్ మరియు హాలండ్ మరియు జాక్వర్డ్. మీకు ప్రత్యేకమైన నీడలో ఉన్న ఏదైనా ఫాబ్రిక్ మీకు ఎరుపు రంగులో కావాలి, అది నీలం రంగులో కావాలి, మాకు మార్కెట్లో అందుబాటులో ఉన్న ఎంపికలు ఉన్నాయని మాకు తెలియజేయండి మరియు మేము దానిని మీకు చూపుతాము మరియు మీకు ఏమి కావాలో మాకు తెలియజేయవచ్చు. కాబట్టి ఇక్కడ విషయం ఏమిటంటే మీరు ఏదో ఇష్టపడుతున్నారు మరియు మేము దానిని ఎంపిక ప్రకారం ఫ్యాక్టరీ ధరకు తయారు చేస్తున్నాము మరియు మేము భారతదేశంలో లేదా భారతదేశం వెలుపల ఉన్న మీ ఇంటికి నేరుగా పంపిణీ చేస్తున్నాము.
కాబట్టి మాకు తెలియజేయండి. మీకు కావలసిన దాన్ని ఎంచుకోండి మరియు మీ అవసరాన్ని చర్చించడానికి మేము సంతోషిస్తాము. నంబర్ ఇక్కడే ఉంది. మా వెబ్సైట్ arsanwoods.com. యూట్యూబ్లో 1500కు పైగా వీడియోలు. దహనం అని టైప్ చేయండి. మీరు చాలా మరియు చాలా వస్తువులను పొందుతారు.
మరియు స్థానిక కళాకారులచే భారతదేశంలో చేసిన చివరి అంశం. 55 దేశాల్లోని మొత్తం ప్రపంచంతో మనం పంచుకుంటున్న గర్వం.
ధన్యవాదాలు.